హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఒకసారి kanchi వరదరాజ పెరుమాళ్ ఆలయం గురించి ఒక విశేషం ఇక్కడ కనిపిస్తోంది. ఏంటంటే, కాంచీపురం tamil nadu లోని ప్రసిద్ధ దివ్య దేశాలలో ఒకటి ఈ ఆలయం. ఇది శ్రీమాన్ నారాయణుడి నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఒకటిగా ప్రత్యేకతను కలిగి ఉంది. ప్రధాన విగ్రహం శ్రీ varadaraja swamy, అంటే దీపప్రకాశ పెరుమాళ్ అని కూడా పిలుస్తారు. ఆయన భార్య పెరుందేవి తయ్యారు. పురాణాలు చెబుతున్న ప్రకారం ఒకసారి బ్రహ్మదేవుడు యజ్ఞం చేస్తూ భగవంతుణ్ణి పూజించగా శ్రీ మహావిష్ణువు అరుణోదయ సమయంలో యజ్ఞవేదిక నుండి ప్రకటించి వరదరాజస్వామిగా స్థిరమయ్యాడట. అందుకే ఈ ఆలయానికి ఆరుల్మిక్క వరదరాజ పెరుమాళ్ అనే పేరు వచ్చింది. సో ఈ ఆలయం ప్రత్యేకతలు ఏంటంటే, ఈ ఆలయం ఇరవై మూడు ఎకరాల విస్తీర్ణంలో ఉంది. గోపురం సుమారు నూట ఎనభై అడుగుల ఎత్తులో ఉంది. ప్రతి నలభై ఏళ్లకోసారి జరిగే అతి వరద ఉత్సవం విశ్వవిఖ్యాతమైనదిగా చెప్పుకోవచ్చు. ఆ సందర్భంలో ఆలయంలోని అతి వరద విగ్రహాన్ని నలభై ఎనిమిది రోజుల పాటు ప్రజలకు దర్శనార్థం తీసుకువస్తారు. ఆలయంలోని నూరు స్తంభాల మండపం ఏదైతే ఉందో శిల్పకళకు అద్భుత నిదర్శనం. ఈ ఆలయాన్ని మొదట చోళులు నిర్మించారు. తర్వాత విజయనగర రాజులు, ముఖ్యంగా కృష్ణదేవరాయలు ఆలయ నిర్మాణంలో, గోపుర నిర్మాణంలో విశేష కృషి చేశారు. సో ఆలయ ప్రధాన ఉత్సవం వైకాసి మాసం, అంటే మే జూన్లో జరిగే బ్రహ్మోత్సవం. భక్తులు వివిధ వ్రతములు, నిత్య సత్సంగాలు చేస్తారు. అతి వరద ఉత్సవం చూడటం వల్ల కోటి పుణ్య ఫలితములు లభిస్తాయని భక్తుల విశ్వాసం. సో ఇక్కడికి ఎలా చేరుకోవాలి? రైలు మార్గం అయితే కాంచీపురం రైల్వే స్టేషన్ నుంచి మనం కాంచీపురానికి ఇక్కడి నుంచి వెళ్ళచ్చు, ఎక్కడి నుంచి అయినా. కాంచీపురం రైల్వే స్టేషన్ నుంచి ఆలయం సుమారు రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే చెన్నై విమానాశ్రయం నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. రోడ్డు మార్గంలో అయితే చెన్నై, వెల్లూరు నుంచి తరచూ బస్సులు అందుబాటులో ఉంటాయి. సో ఎంతో ప్రసిద్ధమైన ఆలయాన్ని మీకు వీలైతే దర్శించుకోండి. ఆ దేవదేవుడి ఆశీస్సులు.